నెల్లూరు రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో సోమవారము ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులు తహసీల్దార్ కృష్ణప్రసాద్కు అర్జీలు అందించారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. సమస్యలను పరిశీలించి పరిష్కరిస్తామని తహసీల్దార్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ నాజర్, హౌసింగ్ ఏఈ మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ నెల్లూరు రూరల్ తహసీల్దార్ గారి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు ఎక్కువ మంది గతంలో వచ్చిన అర్జీదారులే రావడం జరిగింది. ఎవరైతే ఒక ఇద్దరు హౌస్ సైట్స్ సంబంధించి వచ్చారు, మరొకరు వాళ్ళ అడంగల్లోకి పేరు చేరలేదని ఇంతవరకు వాళ్ళు అప్లై కూడా చేయలేదు కాబట్టి వాళ్ళని గైడ్ చేయడం జరిగింది. వాళ్ళని సచివాలయంకి వెళ్ళి తగు డాక్యుమెంట్తో అప్లై చేయవలసిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి తమకి పట్టా ఇచ్చారు కానీ డీకేటీ పట్టా ఇచ్చినారు కానీ ఒక పేరు నమోదు కాలేదని ఇచ్చారు. పీజీఆర్ఎస్లో నమోదు చేయడం జరిగింది. ఆ అర్జీని పరిశీలించి వారి యొక్క డీకేటీ పట్టాలన్నీ పరిశీలించి మన రికార్డులు కూడా వెరిఫై చేసుకొని వారి పేరు నమోదు చేయడానికి ఉన్నతాధికారులకు సమగ్ర నివేదిక పంపడం జరుగుతుంది. వారి ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం అలా రెవెన్యూ రికార్డులను డీకేటీ పట్టాదారు యొక్క పేరు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కొంతమంది ఈ నెల్లూరు రూరల్ ముఖ్యంగా నెల్లూరు పట్టణ ప్రాంతంలో ముఖ్యంగా సర్టిఫికేట్ కోసం ఎక్కువ మంది వస్తున్నారు. కొన్ని సర్టిఫికేట్ ఇష్యూ కానీ ఉదాహరణకు ఈడిగా సర్టిఫికేట్ కొరకు ఒక అతను వచ్చారు, అతను అప్లై చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు మొత్తంగా ఒక 5, ఒక 6 మంది అర్జీదారులు వస్తే ఒక వీటికి సంబంధించి భూ సమస్యలు వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇతర సమస్యలు ముగ్గురు ఉన్నారు ఇందులో. కాబట్టి ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకున్నటువంటి వాళ్ళకి గుర్తించి పట్టాలు జారీ చేయమని ప్రభుత్వం ఒక చెప్పింది. దాని మీద
ప్రభుత్వ భూముల్లో కొంతమంది ఆక్రమణల ద్వారా కానీ లేదా గతంలో వేరే వాళ్ళకి ఇచ్చిన పట్టాల ద్వారా కొనుగోలు చేసుకొని ఉన్నారు. వీరిలో అర్హులైన వారికి ఆక్రమణలు అవి అన్అబ్జెక్షనబుల్ పూర్వంలోకి అయితే వాళ్ళకి తెలియజేసి అవి రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ భూముల్లో కనీసం ఒక 12 సంవత్సరాల కంటే పైబడి అన్అబ్జెక్షనబుల్ పూర్వం ల్యాండ్ అయితే ఉన్నారో వారికి ముఖ్యంగా గ్రామ కంఠం లేదా అనాధీన భూములు వారికి పీసీ మంజూరు చేయడం జరుగుతుంది. అంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాము. తద్వారా వాళ్ళు హౌసింగ్ కింద శాంక్షన్ చేసుకుని ఇల్లు కట్టుకొని PMAY 2.0 కింద వాళ్ళు అర్హులు అవుతారని తెలియజేయడం. Thank you.